హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. ఇంతకుముందు వీడియోలో మనము సమితుల గురించి కొన్ని కాన్సెప్ట్ మనం చెప్పుకొని ఉన్నాము. ప్రతి కాన్సెప్ట్లోనూ ఈ యొక్క ప్రాబ్లమ్స్ లైట్గా కవర్ చేయడం జరిగింది. అయితే ప్రాబ్లమ్స్ అన్నీ ఒకే చోట ఒకే వీడియోలో చిన్న వీడియో ఒకటి చేద్దామని అనిపించింది. అందుకే కేవలం సెట్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ మాత్రమే చూసుకుందాం. ఓకే, సెట్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ మాత్రమే చూసుకుందాము. N of A is equal to 6, N of B is equal to 5 అయినా N of A intersection B is equal to 3 అయినా A union B is equal to ఎంత? N of A is equal to 6, N of B is equal to 5, N of A intersection B is equal to 3 అయినా A union B is equal to ఎంత? A union B is equal to ఎంత? ఇప్పుడు మనము ఫార్ములా మనం చూసుకున్నట్లయితే ఇంతకుముందు వీడియోలో చెప్పుకుని ఉన్నాము. N of A union B is equal to N of A plus N of B minus N of A intersection B. A intersection B మనం అడిగింది ఎన్ ఆఫ్ ఏ యూనియన్ కాబట్టి ఇది is equal to N of A అంటే 6 ప్లస్ ఎన్ ఆఫ్ బి అంటే 5 minus N of A intersection B అంటే 3. 3 6 5 మనం కూడితే 11, 11లో 3 పోతే 8. N of A union B is equal to 8. N of A union B is equal to 8. మనం సెకండ్ ప్రాబ్లం చూసుకుంటే ఏ అండ్ బి అంటే ఏ మరియు బి అనేవి వియుక్త సమితులైతే N of A is equal to 5, N of B is equal to 4. అంటే నంబర్ ఆఫ్ ఏ సమితిలో ఉన్న మూలకాలు 5, బి సమితిలో ఉన్న మూలకాలు 4 అయినా N of A intersection B, number of A intersection B ఎంత, నంబర్ ఆఫ్ ఏ యూనియన్ బి ఎంత అని మనల్ని అడుగుతా ఉన్నారు. మరి ఏ మరియు బి అనేవి రెండు ఎలాంటి సమితులు? వియుక్త సమితులు. వియుక్త సమితులు అంటే అవి రెండు జాయింట్ అవ్వవు, అంటే డిజాయింట్ సెట్స్. డిజాయింట్ సెట్స్. ఇది ఏ, ఇది బి మనం తీసుకున్నట్లయితే ఈ రెండింటికి కలిగినటువంటి ఉమ్మడి మూలకాలు అనేది లేవు. అంటే ఏ ఇంటర్సెక్షన్ 5 ఏమవుతుంది మనకి ఇప్పుడు? A intersection B is equal to 5. A intersection B is equal to 5. ఎందుకని? ఉమ్మడి మూలకాలు లేవు కాబట్టి. ఉమ్మడి మూలకాలు లేవు కాబట్టి. మరి ఇప్పుడు మనకి ఏ యూనియన్ బి ఏమవుతుంది? అదే మూలకాలు ఉన్నట్లయితే ఏలోని బిలోని ఉన్న మూలకాలు రెండు కలిపి రాసేస్తాం కదా. అంటే అక్కడ చూసి రెండు కనుక వస్తే ఒకటే రాస్తాం. అయితే ఎన్ ఆఫ్ లో ఉన్నది కాబట్టి మనం ఫార్ములా ప్రకారం ఫాలో అయితే N of A union B is equal to N of A plus N of B minus N of A intersection B. N of A intersection B ఇది 5 కాబట్టి 0. N of A plus N of B మాత్రం మనకు మిగిలింది. ఎన్ ఆఫ్ ఏ అంటే 5, ఎన్ ఆఫ్ బి అంటే 4. Therefore N of A union B is equal to ఎంతమ్మా? 9. ఓకేనా? రెండు వియుక్త సమితులు కాబట్టి ఉమ్మడి మూలకాలు ఉండవు. మనకున్న ఫార్ములాలో N of A intersection B అనేది 0, N of A intersection B అనేది 0. ఓకేనమ్మా? నెక్స్ట్ మూడో ప్రాబ్లం మనం చూసుకుంటే N of A union B is equal to 10, N of B is equal to 6, N of A intersection B is equal to A intersection B is equal to 4, N of A ఎంత అంటున్నాడు. ఇదే ఫార్ములా ప్రకారము మనం సింపుల్ గా ఏంటంటే A union B is equal to 10, 10 is equal N of A అంటే తెలియదు ప్లస్ ఎన్ ఆఫ్ బి అంటే 6 minus N of A intersection B అంటే 4, అంటే 4. మరి ఈ 4 ఇటు వచ్చినట్లయితే ప్లస్ అవుతుందమ్మా. 14 ఇది equal to X plus 6. 14లో 6 పోతే 8, ఎక్స్ is equal to 8, X is equal to 8. అంటే ఎక్స్ ఏంటిదమ్మా? N of ఏ. దాన్ని బట్టి N of A is equal to 8. అంటే number of A elements, number of B elements ఇచ్చినప్పుడు మనము N of A union B is equal to N of A plus N of B minus N of A intersection B అనే ఫార్ములాతో మనల్ని ఇది అడిగినా ఈ ఫార్ములాను చేయొచ్చు, ఇది అడిగినా చేయొచ్చు, ఇది అడిగినా ఇది అడిగినా ఏదైనా ఒక్కటే అడుగుతారు కాబట్టి ఆ ఫార్ములాస్ నుంచి ఏది అడిగినా చేయొచ్చు. ఓకే కదా? Next A subset B, A subset B అయినా, ఏ అనేది బికి ఉపసమితి అయినా ఏ యూనియన్ బి ఎంత ఏమవుతుంది, ఏ ఇంటర్సెక్షన్ బి ఏమవుతుంది అంటున్నారు. మనం మామూలుగా మనం చెప్పుకుంటే ఏంది, ఏ సబ్సెట్ బి అంటే ఏలోని ప్రతి మూలకము బిలో ఉండాలి. ఏలోని ప్రతి మూలకము బిలో ఉండాలి. ఏలోని ప్రతి మూలకము బిలో ఉండాలి. అప్పుడు ఏ అనేది బికి సబ్సెట్ అవుతుంది, ఏ అనేది బికి సబ్సెట్ అవుతుంది. మరి A union B, A union B అంటే ఏ రాసాము, యూనియన్ బి. దీని నుంచి మనం ఏం రాయొచ్చు అంటే ఏలో ఉన్న ప్రతి మూలకము బిలో ఉంటది కాబట్టి మనము రెండు సార్లు వచ్చిందని ఒకసారి రాస్తాం కదా. అంటే 1, 2 ఏలో ఉండి 1, 2, 3, 4 ఇలా ఉంటేనే కదా మనం ఏ సబ్సెట్ బి అనేది, ఏ సబ్సెట్ బి అనేది. మరి ఏ సబ్సెట్ అంటే ఏలో ఉన్న మూలకాలు బిలో ఉన్నాయి ప్రతి మూలకం. ఇప్పుడు మరి ఏ యూనియన్ బి అంటే ఏం రాస్తాము? ఈ రెండింటిని కలిపి రాస్తాము.
కలిపి రాస్తాము. ఎలా రాస్తాము? 1 2 3 4 అని రాస్తాము. అంటే 1 2 అనేవి 2 సార్లు వస్తున్నాయి, అయినా మనం ఒకసారి తీసుకుంటాం. కాబట్టి ఇది ఎందులో ఉందా అంటే బిలో ఉన్నాయిగా, ఈ 4 వచ్చినాయి బిలో ఉన్నాయి కదా. అంటే ఏ అనేది బికి సబ్సెట్ అయినప్పుడు ఏ యూనియన్ బి అంటే బిలో ఉన్నటువంటి మూలకాలే వస్తాయి, బిలో ఉన్నటువంటి మూలకాలే వస్తాయి అన్నమాట. మరి A intersection B, A intersection B అంటే ఏలో ఉన్న ప్రతి మూలకము బిలో ఉన్నది కాబట్టి ఈ రెండింటి యొక్క ఉమ్మడి మూలకాలు ఏమైతాయి అమ్మా? ఇందులో ఉన్నాయి అయితేగా. ఏ అనేది బికి ఉపసమితి కాబట్టి ఏలో ఉన్న ప్రతి మూలకము బిలో ఉంది కాబట్టి ఏ అనేది బికి సబ్సెట్ అయింది. అయితే బిలో ఏలో ఉన్న ప్రతిదీ ఉంటది, అంటే ఉమ్మడి మూలకాలు ఏమైనట్టు? A. A intersection B is equal to A. ఓకేనామా? A union B అంటేనేమో బి వస్తుంది, అంటే పెద్ద సమితి వస్తుంది. ఏ ఇంటర్సెక్షన్ బి అంటే చిన్న సమితి వస్తుంది. ఎందుకని? సబ్సెట్ అయినప్పుడు. చూడమ్మా, next problem. A is equal to 1 2 3 4, B is equal to 3 4. అంటే ఏ అనే సమితి 1 2 3 4 అనే మూలకాలు, బి అనే సమితిలో 3 4 అనే మూలకాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి మామూలుగా ఏమడుగుతున్నాడు అంటే ఎన్ ఆఫ్ ఏ కార్డినల్ సంఖ్య అడుగుతున్నాడు, ఎన్ ఆఫ్ బి అంటే బి యొక్క కార్డినల్ సంఖ్య అడుగుతున్నాడు, N of A cross B number of subsets of A. ఓకేనమ్మా? ఇప్పుడు ఎన్ ఆఫ్ ఏ అంటే ఏంటి? సమితిలోని మూలకాల సంఖ్య ఎంత? 4. ఓకేనమ్మా? మరి ఎన్ ఆఫ్ బి అంటే బి సమితిలోని మూలకాల సంఖ్య 2. మరి ఇప్పుడు A number of A cross B, number of A cross B అంటే N of A into N of B, N of A into N of B, number of A cross B, N of A cross B equal to N of A అంటే ఎంత మనకి? 4. ఎన్ ఆఫ్ బి అంటే ఎంత మనకి? 2. 4 2 8, 4 2 8. ఓకేనమ్మా? నెక్స్ట్ ఇక్కడ ఏమడుగుతుందంటే number of subsets of A అంటున్నాడు. Number of subsets of A అంటున్నాడు. ఏ అంటే మనకు ఫార్ములా ఏంది సబ్సెట్స్ కి? 2 పవర్ ఎన్ లేదా 2 పవర్ కే, 2 పవర్ ఎన్ లేదా 2 పవర్ కే. 2 పవర్ ఈ మరి ఎన్ అంటే ఎంత ఇక్కడ? 4, 4. ఓకేనమ్మా? 2 ఇంటూ 2 ఇంటూ 2 ఇంటూ 2, 2 2 4, 4 2 8, 8 2 16, 16. ఓకేనమ్మా? 16 వస్తుంది. X such that x square plus 1 for all x, x is equal to, for all x belongs to N, x belongs to X belongs to N, x is equal to 1 2 3 4 5, 5 కాడికి అనమాట. The set of ఏ అంటే దీని నుంచి మనకి సెట్ రాయమంటున్నారు. ఏ is equal to ఏ రాయొచ్చు, ఎక్స్ స్క్వేర్ ప్లస్ 1 అట. ఎప్పుడు ఎక్స్ అనేది ఎక్స్ స్క్వేర్ ప్లస్ 1 అయితే ఈ 1 నుంచి 5 దాకా రాయమంటున్నాడు. ఎక్స్ ప్లస్ లో 1 పెడితే మనము 1 square plus 1, 1 square plus 1 అంటే 2 కామా ఎక్స్ ప్లస్ లో 2 పెడితే 2 స్క్వేర్ ప్లస్ 1 5 కామా ఎక్స్ ప్లస్ లో 3 పెడితే 9 ప్లస్ 1 10 కామా 4 పెడితే 16 ప్లస్ 1 17, 5 పెడితే 26, 26 అయిపోయింది కదా. ఇదే సెట్ రాయమంటున్నారు మనకి 2 5 10 17 26. నెక్స్ట్ క్రింది వానిలో నల్ సెట్ కానిది, క్రింది వానిలో నల్ సెట్ కానిది. ఇక్కడ మనం గమనిస్తే ఏ మొదటి సెట్ వచ్చేసి ఏ అనేది x that x belongs to N, x less than 1, x less than 1. మరి న్యాచురల్ నెంబర్స్ లో ఒకటి కన్నా చిన్న నెంబర్ ఉందా? లేదు. కాబట్టి అది నల్ సెట్టే, అది నల్ సెట్. మరి నెక్స్ట్ చూసుకుంటే x such that x belongs to N, x is even prime, x greater than 2 అంటే రెండు కైనా పెద్దదైన ప్రైమ్ నెంబర్ అడుగుతున్నాడు. Even prime number, even prime number. మరి రెండు కన్నా పెద్దదైన ఈవెన్ ప్రైమ్ నెంబర్ ఉందా? లేదు. కాబట్టి రెండేది కూడా నల్ సెట్టే, రెండోది కూడా నల్ సెట్. ఇలా లేకుండా వట్టి 5 అని పెట్టుకోవచ్చు మనం. X such that x belongs to N, x is even, x is even, x అనేది సరి సంఖ్య మరియు ఎక్స్ లెస్ దాన్ 2 అంటే న్యాచురల్ నెంబర్స్ లో రెండు కన్నా చిన్నదైన ఈవెన్ నెంబర్ ఉందా? లేదు. అది కూడా 5, అది కూడా 5, నల్ సెట్టే. నెక్స్ట్ ఏ అనేది x such that x square plus 1 for all x belongs to N, x square plus 1 for all x belongs to N. మరి ఆ ఎక్స్ ఎంత అంటే 1 నుంచి 5 వరకు, 1 నుంచి 5 వరకు సెట్ డిఫైన్ ఉంది కదా. A is equal to x square plus 1, 1 పెడితే ఎంత? 3, 2 పెడితే ఎంత? 5, 3 పెడితే ఎంత? 10, 4 పెడితే ఎంత? 17, 5 పెడితే 26. ఇప్పుడే మనం ఆ సెట్ చూసుకున్నాం అక్కడ. ఓకేనమ్మా, ఇదే సేమ్ అర్థమైంది కదా. అంటే ఇందులో కొన్ని సిమ్టమ్స్ ఇచ్చేసి మనకే నల్ సెట్ కానిది అడగొచ్చు, కింది వానిలో నల్ సెట్ ఏది అని అడగొచ్చు, ఇలాంటి అడుగుతూ ఉంటారనమాట. ఓకేనా? లేకపోతే కింద ఏ అన్న రెండు సెట్లు ఇచ్చి ఆ రెండిట్లో ఏ దీనికి సబ్సెట్ అవుతుందా, సబ్సెట్ అవుతుందా? ఏ యూనియన్ బి అయితే కింద నియమాల్లో ఏ 5 సెట్ అవుతుందా, ఏ సెట్ అవుతుందా అనేది ఎలాంటివి కింద నియమాలు ఇస్తూ ఉంటాడు. మనం జాగ్రత్తగా చూసుకొని వాటికి సమాధానాలు రాయాలి. ఓకేనా? A equal to 1 2 3 4, B equal to 2 3 5 6 7. A union B, A intersection B, A subset B, A delta B, A minus B, B minus A Venn చిత్రాలు చూపించమని అడుగుతా ఉన్నారు. అయితే మనము ఇవి రెండే ఉన్నాయి కాబట్టి మనము వెన్ చిత్రానికి ప్రతిదానికి చూపించే ప్రయత్నం చేద్దాము. ఓకేనమ్మా? ఓకే. ఇప్పుడు A union B, A union B, A ఇది, ఇది బి. ఓకేనా? ఏ యూనియన్ బి అంటే ఏంది మనకి? సమితి 1 2 3 4, ఇందులో 2 3 ఆల్రెడీ వచ్చాయి. 5 6 7, 5 6 7. A union B equal to 1 2 3 4 5 6 7. మనం ఏం రాసుకోవచ్చు? ఆల్రెడీ 2 3 2 3 ఉన్నాయి కాబట్టి ఇక్కడ 2 3 వేసేద్దాం. 1 4. ఓకేనా? 1 4 5 6 7, 5 6 7, 5 6 7. అంటే ఇప్పుడు ఏ యూనియన్ బి మనం ఏం రాసుకోవచ్చు? 1 2 3 4 5 6 7, 5 6 7. నెక్స్ట్ పోతే A intersection B. A intersection B అంటే ఉమ్మడి మూలకాలు రెండే కదా, 2 3 2 3. ఇక్కడ ఉమ్మడి మూలకాలు రెండే. ఓకేనా? Next A subset B, A subset B. A subset B అంటే ఏంది? ఏలోని ప్రతి మూలకాలు బిలో ఉండాలి. ప్రతి మూలకం ఏలోని ప్రతి మూలకం బిలో ఉండాలి. కానీ ఏలోని ప్రతి మూలకం బిలో ఉందా? లేదు, లేదు. అంటే ఏ సబ్సెట్ బి అంటే ఏంటది? 5. ఏ సబ్సెట్ బి అంటే 5. ఓకేనా? ఏ సబ్సెట్ బి అంటే 5. Next A delta B. A delta B అంటే మనది ఏ యూనియన్ బి లాగానమాట. ఇది A union B minus A intersection B లేదా A minus B union B minus A. A delta B equal to A union below నుంచి ఉమ్మడి మూలకాలు తీసేయటం, ఏ యూనియన్ బిలో నుంచి ఉమ్మడి మూలకాలు తీసేయటం. ఇక్కడ ఏ యూనియన్ బి ఏదమ్మా? ఇది ఏ యూనియన్ బి అంటే 1 2 3 4 5 6 7. ఇందులో నుంచి ఉమ్మడి మూలకాలు ఏమున్నాయి? 2 3 2 3. ఏ యూనియన్ బిలో నుంచి ఉమ్మడి మూలకాలు తీసివేయాలి. మరి ఏ యూనియన్ బి అంటే ఇది ఉమ్మడి మూలకాలు అంటే 2 3, ఉమ్మడి మూలకాలు అంటే 2 3, ఇక్కడ ఉన్న 2 3 అంటే ఈ యొక్క ఇంటర్సెక్షన్ పాయింట్ వదిలేసి మిగిలిన తీసుకోవాలి. ఏమవుతున్నాయి? 1 1 4 5 6 7, 1 4 5 6 7. ఏంటి ఇది? A delta B. A delta B అంటే ఏ యూనియన్ బిలో నుంచి ఉమ్మడి మూలకాలు తీసేయాలి. అదే ఇక్కడ కూడా చెప్పేది అంతే. A minus B, A minus B అంటే మనకి ఇక్కడ చూసుకుందాం, ఇది అయిపోయింది కదా. ఏ మైనస్ బి అంటే ఏంటి? అది ఏలోని బిలో ఉన్న ఉమ్మడి మూలకాలు తీసివేయాలి. 1, 4, 1 మరియు 4. బి మైనస్ ఏ అంటే ఎంతమ్మా? బిలో ఏలో ఉన్న ఉమ్మడి మూలకాలు తీసేయాలి. 5 6 7, 5 6 7. ఓకే కదా, 5 6 7. మరి A minus B union B minus A అంటే రెండు కలిపే రాయాలిగా మనము, రెండు కలిపే రాయాలి. అంటే 1 4 5 6 7 అంతే కదా. ఇందాక కూడా వచ్చింది 1 4 5 6 7 అవేగా వచ్చింది. అంటే ఏ డెల్టా బి అంటే A union B minus A intersection B లేదా A minus B union B minus A. Okay కదా. ఏ లో 1 2 3, బిలో 4 5 6, సిలో 2 3 4 అయినా A union B union C అడుగుతున్నాడు. A union B union C అంటే 1 2 3 7 వచ్చినాయి కదా, ఇవి పోయినాయి. 4 5 6. మరి ఇవి రాస్తామా? ఇవి రాయటానికి లేదు, ఎందుకని 2 3 ఏలో పోయింది, 4 బిలో పోయింది, కాబట్టి రాయాల్సిన అవసరం లేదు. 1 2 3 4 5 6. ఓకేనమ్మా. A union B union C. Next A union B intersection B union C అంటున్నాడు. A union B intersection B union C. A union B అంటే ఎంత? 1 2 3 4 5 6. మరి బి యూనియన్ సి అంటే ఎంత? ఇది ఏ యూనియన్ బి, ఇది B union C. B union C అంటే 2 3 4 5 6, 2 3 4 5 6. ఓకేనమ్మా. A union B intersection B union C, ఈ రెండింటిని ఇంటర్సెక్షన్ చేస్తే ఇదిగో 2 ఉంది, 3 ఉంది, 4 ఉంది, 5 ఉంది, 6 ఉంది. ఓకేనా? అంటే ఒకటి తప్ప అన్నీ వచ్చినాయి ఏ యూనియన్ బిలో ఉన్నాయి అంతే కదా. 2 3 4 5 6. ఓకేగా. Next A intersection B union B intersection C. A intersection B union B intersection C. A intersection B అంటే ఏముంది ఇందులో? ఏమన్నా కలిసినవి ఉన్నాయా? ఉమ్మడి మూలకాలు లేవు కాబట్టి 5, ఇది 5 union union B intersection C అంటే, బి ఇంటర్సెక్షన్ సి అంటే 4, 4 ఒకటే కలిసి ఉంది.
4 అంటే ఒకటే. మరి union A union 5 is equal to A, A intersection 5 is equal to 0 అంటే 5 కదా. అంటే ఇప్పుడు ఏ యూనియన్ 5 అయినట్టు అంతే కదా, అంటే 4. ఓకేనా? చూడమ్మా, ఒక స్కూల్లో మొత్తం 48 మంది ఉన్నారు. అందులో అంటే గేమ్స్ ఆడగలిగిన వారు 48 మంది ఉన్నారు, ఆడతారేమో అని నిర్ణయించిన వారు. అయితే అందులో క్రికెట్ ఆడేవారు 16 మంది, కబడ్డీ ఆడేవారు 28 మంది, క్రికెట్ మరియు కబడ్డీ రెండు ఆడగలిగిన వాళ్ళు 6 మంది. అయితే ఏది ఆడని వారు ఎంతమంది? ఏది ఆడని వారు ఎంతమంది? ఇప్పుడు మనకి దీని నుంచి క్రికెట్ ఎన్ ఆఫ్ సి ఎంత? 16 మంది. ఎన్ ఆఫ్ కే ఎంత? కబడ్డీ ఆడేవాళ్ళు 28 మంది, 28 మంది. ఓకేగా. ఎన్ ఆఫ్ సి క్రికెట్ ఆడేవాళ్ళు 16, ఎన్ ఆఫ్ కే కబడ్డీ ఆడేవాళ్ళు 28 మంది. N of A K C intersection K ఈ ఇద్దరు అంటే రెండు ఆడేవాళ్ళు 6 మంది. నెక్స్ట్ మరి ఏది ఆడని వాళ్ళు ఎంతమంది అంటున్నాడు. ఏది ఆడని వాళ్ళు, ఏది ఆడని వాళ్ళు ఎంతమంది అని అడుగుతా ఉన్నారు. అయితే మనకి N of A N of below మనకి ఒక ఫార్ములా ఉంది. ఏంటది? N of A union B is equal to N of A plus N of B minus N of A intersection B. ఓకేనమ్మా? Okay. Next N of A place లో ఏముంది మనకి? సి ఉందమ్మా. ఎన్ ఆఫ్ సి అంటే 16. N of C union K is equal to 16 plus K kabaddi ఆడేవాళ్ళు 28 మైనస్ రెండు ఆడేవాళ్ళు 6 మంది, 6 మంది. ఓకేనమ్మా? ఎన్ ఆఫ్ సి 16, ఎన్ ఆఫ్ కే 28 minus N of K intersection C లేదా సి ఇంటర్సెక్షన్ కే. 16లో 6 పోతే 10 ఉంటుంది. 10 ప్లస్ 28 38. అంటే N of C union K is equal to 38. 38. ఎట్టకాలకు మొత్తం మీద ఆడేవాళ్ళు ఏదో ఒకటే, అదో ఇదో రెండు కలిపో ఆడేవాళ్ళు ఎంతమంది అయ్యా అంటే 38 మంది తేలారు. అయితే మరి మనకు ఆడని వాళ్ళు కావాలి, ఆడని వాళ్ళు కావాలి. మరి మ్యూ అంటే మొత్తం విద్యార్థులు ఎంతమంది? 48 మంది. 38 48. మ్యూ is equal to 48. మరి ఆడని వారు ఏది? ఆడని వారు, ఆడని వారు మొత్తంలో నుంచి అంటే మ్యూ మైనస్ ఏదో ఒకటి ఆడేవాళ్ళు N of C union K అంతే కదా. ఏమీ ఆడనోళ్ళు అంటే మొత్తంలో నుంచి ఏదో ఒకటి ఆడేవాళ్ళు, ఇదే కదా. ఇప్పుడు వీళ్ళు ఎవరు? ఈ సి యూనియన్ కే అంటే క్రికెట్ కానీ కబడ్డీ కానీ రెండు కానీ, క్రికెట్ కానీ కబడ్డీ కానీ రెండు కానీ ఇలా ఆడేవాళ్ళు 38 మంది అయ్యారు. అసలు ఏమి ఆడని వాళ్ళు టోటల్లో నుంచి ఈ N of C union K అని తీసేస్తే వస్తారనమాట. టోటల్ ఎంత? 48 మైనస్ ఆడేది 38 is equal to 10. అంటే ఏ ఆట ఆడని వాళ్ళు 10 మంది ఉంటున్నారు. దీన్ని మనము ఏ ఆట ఆడని వాళ్ళు అంటే N of C union K composite అని పెట్టుకోవచ్చు. Okay, power C. ఇది ఎవరయ్యా అంటే ఏ ఆట ఆడని వాళ్ళు. ఇది mu minus N of C union K, N of C union K. దీన్ని మనం ఫార్ములాలో రాసుకోదలుచుకుంటే N of A union B is equal to N of A plus N of B minus N of A intersection లాగానే mu minus mu minus N of A union B composite. ఓకేనమ్మా. మనకి ఒకవేళ వాటి నుంచి మొత్తం అడిగితేనేమో ఇది తీసుకొస్తే ఇది ప్లస్ ఇది మొత్తం అవుతారు. ఒకవేళ ఇది ఆడని వాళ్ళని ఇచ్చి ఆడేవాళ్ళు ఎంతమంది అన్నా కానీ ఇది సరిపోయిద్ది. ఓకేనమ్మా, అన్నిటికీ అది సరిపోతుంది. ఓకేగా, దీన్ని మనము వెన్ డయాగ్రామ్లో వేద్దాం. చూడండి ఒకసారి వెన్ డయాగ్రామ్లో ఇది మ్యూ is equal to మొత్తం అంతా 48 మంది అమ్మ. మ్యూ is equal 48 మంది. ఇది క్రికెట్, ఇది కబడ్డీ, ఇది కబడ్డీ. క్రికెట్ కబడ్డీ రెండు కలిపి ఆడేవాళ్ళు 6 మంది అమ్మ. రెండు కలిపి ఆడేవాళ్ళు 6 మంది. క్రికెట్ మాత్రం క్రికెట్ ఆడేవాళ్ళు ఎంతమంది? 16 మంది. 16 మంది. 16లో 6 పోతే 10 మంది, 10 మంది. మరి కబడ్డీ ఆడేవాళ్ళు ఎంతమంది అమ్మ? మొత్తం 28 మంది. 28లో 6 పోతే ఎంత? 22 మంది. 22 మంది. ఓకేనమ్మా, 22 మంది. అసలు ఏ ఆట ఆడని వాళ్ళు 10 మంది ఇక్కడ విడిగా ఉంటారన్నమాట. ఏ ప్రేక్షకుని పాత్ర, ప్రేక్షకుని పాత్ర. ఓకేనా? 10, 20, 20, 42, 48 వచ్చారుగా. 10, 20, 42, 48. ఓకేనమ్మా. ఈ వీడియోతో మనకి సెట్స్కి సంబంధించిన అంటే సమితులకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ అన్ని కవర్ అవ్వడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.